Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో నేను హెయిర్ ప్యాక్ చూపెడుతున్నాను. నేను రెగ్యులర్గా వాడతాను ఇది. సో ఇది వచ్చేసి అలోవీరా, ఒక ఆనియన్ అండ్ కొంచెం గోరింటాకుతో ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అలోవీరాని ఇలా సైడ్స్ తీసేసి కట్ చేసుకోవాలి. అలోవీరాని చెట్టు నుండి కట్ చేశాక ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో ఉంచాలి. ఆ ఎల్లోయిష్ కలర్ జెల్ అయితే వెల్ పోతుందనమాట. అది పోయినాక మనం ఇలా పైన ఉన్న పొట్టు తీసేసి ఆ జెల్ని సపరేట్గా తీసుకోవాలి. ఈ జెల్ హెయిర్కి చాలా మంచిది అండ్ స్కిన్కి కూడా చాలా మంచిది. మనం దీన్ని ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు డైరెక్ట్గా. సో ఇలా మొత్తం జెల్ని అయితే సపరేట్ చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. హెయిర్ని అయితే బాగా రీగ్రోత్ చేస్తుంది. వచ్చేసి ఒక మిక్సీ జార్లో ఈ జెల్లునంతా తీసుకున్నాను. మీ హెయిర్కి మీకు తగినంత జెల్ని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఒక ఆనియన్ పీసెస్ అయితే వేసాను. ఇప్పుడైతే బ్లెండ్ చేశాను. సో ఇది లిక్విడ్ లాగా అవుతుందన్నమాట. సో ఇది వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ గోరింటాకు అయితే బ్లెండ్ చేశాను సపరేట్గా. మీరు గోరింటాకు మీకు నచ్చితే వాడండి, లేకపోతే స్కిప్ చేసేసుకోండి. గోరింటాకు ప్లేస్లో మీరు మందార ఆకు కానీ మందార పూలు కానీ యూస్ చేసుకోండి. నేనైతే కొంచెం వైట్ హెయిర్ ఉండడం వల్ల గోరింటాకు అయితే వాడుతున్నాను. ఇలా వారంకి ఒకసారైనా అప్లై చేసుకుంటే మంచిది, తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది. సో ఇలా తల మొత్తం అప్లై చేసుకోవాలి. ఒక half an hour to forty minutes ఉంచుకోవాలి. మొత్తం ఆరాక మీరు రెగ్యులర్గా వాడే షాంపూతోని హెయిర్ బాత్ అయితే చేయండి, చాలా బెటర్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.